ఈరోజు nuvuntenaajathagaserial ఎపిసోడ్లో మిథున తన గదిలో ఒంటరిగా కూర్చొని దేవా తనని కాపాడినప్పుడు తను చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ చాలా సంతోషపడుతూ, దేవా నా మీద నీకు ఎంత ప్రేముందో నువ్వు నన్ను కాపాడిన విధానమే చూపించింది. నీ మనసులో నా మీద ఉన్న ప్రేమని మా నాన్నకి నిరూపిస్తాను అని నేను చేసిన ఛాలెంజ్లో నేను గెలిచాను. ఇక మిగిలింది నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పడమే అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికొచ్చిన దేవ వాళ్ళ నానమ్మ చాలా సంతోషంగా ఉన్న మిథునని చూస్తూ, నీ ముఖంలోని వెలుగు నీ కళ్ళల్లోని సిగ్గే చెప్తున్నాయి. నీ మెడలో పడిన మూడుముళ్ళ బంధాన్ని నువ్వు గెలిపించుకునే పరీక్షలో గెలిచావని, నీ మనసులోని ప్రేమని మీ ఆయనకి ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఆరాటపడుతున్నావు. వాడు నీకు I love you అని చెప్తే వినాలని ఆశపడుతున్నావు అంతే కదా అని అంటూ ఉంటుంది. ఇక మిథున అయితే చాలా సంతోషపడిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక బామ్మగారైతే, చూడు మిథున, నువ్వేదైతే ఆశపడుతున్నావో అవన్నీ జరిగితే ఆ సంతోషం నీకు సొంతమవుతుంది. అంతకంటే ముందు నీకు వెలకట్టలేని సంతోషాన్ని చూపిస్తాను పద అని తనతో తీసుకెళ్తుంది. ఇక హాల్లోకి వెళ్ళగానే అక్కడ డైనింగ్ టేబుల్ వద్ద హరివర్ధన్ రావు లలిత కూర్చొని భోజనం చేస్తుంటే, ఇక సత్యమూర్తి శారద అయితే వాళ్ళిద్దరికీ భోజనాన్ని కొసరి కొసరి వడ్డిస్తూ చాలా సంతోషంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అదంతా చూస్తూ ఉన్న మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక తన పక్కనే ఉన్న బామ్మ, ఇదే నీ గుండె నిండిపోయే సంతోషం అని చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి దగ్గరుండి హరివర్ధన్ రావుకి వడ్డిస్తూ, ఈ పప్పు వేసుకోండి, ఈ కర్రీ వేసుకోండి, చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు అయితే చాలండి మాస్టర్ గారు అని అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి, తినండి, ఈ రెండు రోజులుగా మీరు ఏమీ తినలేదు. సీతమ్మ తల్లి వనవాసం ముగించుకొని వచ్చిన రోజు అయోధ్య అంతా పండగ చేసుకున్నారు. మీ అమ్మాయి ఎంత పెద్ద ప్రమాదం నుండి క్షేమంగా ఇంటికి రావడం నిజంగా మనందరికీ పండగ రోజు. అందుకే మీరు కడుపు నిండా కాదు మనసు నిండేలాగా తినాలి అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన దేవ ఆశ్చర్యపోతూ అక్కడే నిలబడేదంతా చూస్తూ ఉంటాడు. ఇక బామ్మ అయితే మిథునతో, కొన్నిసార్లు బాధ కూడా మనకు మంచే చేస్తుంది, అందుకు సాక్ష్యమే ఇప్పుడు చూస్తూ ఉన్న ఈ సందర్భం. నువ్వు కనపడకుండా పోయావనే బాధ మన రెండు కుటుంబాల్ని ఒకటిగా కలిపింది. ఒకవైపు నిన్ను కోడలుగా ఒప్పుకొని కుటుంబం, మరొక వైపు దేవాని అల్లుడుగా ఒప్పుకొని కుటుంబం. నీ కోసం వాళ్ళిద్దరూ ఎలా ఒకటయ్యారో చూడు అని బామ్మ చెప్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక మిథున కూడా తనతో కలిసి నవ్వుతూ ఉంటుంది. ఇక అలా నవ్వుతూ ఉన్న మిథునని దేవ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక మిథున అనుకుంటూ ఉంటుంది, దేవా నువ్వు నా మెడలో కట్టిన తాళి నాకు నా కుటుంబాన్ని దూరం చేసింది అనుకున్నాను. ఈరోజు నువ్వు నన్ను కాపాడి మన రెండు కుటుంబాల్ని కలిపావు. ఇది నేను కలలో కూడా ఊహించని సంతోషం. నువ్వు నా కళ్ళ ముందు నిజం చేసి చూపించావు. నా మనసులోని ప్రేమను చెప్పడానికి ఇంతకంటే మంచి సందర్భం మరొకటి ఉండదు అని అనుకుంటూ ఉంటుంది.
ఇక హరివర్ధన్ రావు ఒంటరిగా కూర్చొని మిథున కనిపించకపోవడానికి దేవా కారణమని దేవాన్ని తిట్టి తనని కాల్చడానికి గన్ను తీసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన మిథున వాళ్ళ నాన్న పక్కన కూర్చొని అలాగే వాళ్ళ నాన్నని చూస్తూ తన ఒడిలో పనుకొని, ఎన్ని రోజులవుతుంది నాన్న మీ ఒడిలో ఇలా పనుకొని, మనసులో ఎంత భయం ఉన్నా ఎంత దిగులున్నా ఇట్టే మాయమైపోతాయి. మీ ఒడిలో మీ ఓదార్పులో అంత మ్యాజిక్ ఉంది. నేను కనిపించకపోయేసరికి మీ ప్రాణం పోయినంత పని అయి ఉంటుంది. చాలా ఏడ్చుంటారు. నేను కూడా మీకోసం ఎంతగా ఏడ్చానో తెలుసా? ఇప్పుడు మనందరి బాధ సంతోషంగా మారిపోయింది. దేవా ప్రాణాలకు తెగించి నన్ను తీసుకురాకపోయింటే ఎవ్వరూ సంతోషంగా ఉండేవాళ్లే కాదు. ఒక ఆడపిల్లని బాధ్యతగా చూసుకునే విషయంలోనూ, రక్షణగా నిలబడే విషయంలోనూ, ప్రేమను పంచే విషయంలోనూ తండ్రితో ఎవ్వరూ పోటీ పడలేరు, సాటిరారు అంటారు. కానీ ఈ విషయంలో దేవా మీతో పోటీ పడతాడు నాన్న. నా కోసం మీరు ఎంతలా ఏడ్చారో దేవా కూడా అంతకంటే ఎక్కువగా ఏడ్చాడు. నేను కనపడలేదని, నాకు ఏమవుతుందోనని మీరు ఎంతలా తల్లడిల్లిపోయారో దేవా కూడా అంతకంటే ఎక్కువగా తల్లడిల్లిపోయాడు. నేను కిడ్నాప్ అవ్వడానికి దేవా కారణం కాదు, అయినా సరే పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నాడు. తిండి నిద్ర మానేసి నన్ను వెతికే పనిలో ఉన్నాడు. నన్ను కళ్ళారా చూసిన తర్వాతే, నేను క్షేమంగా ఇంటికి వచ్చిన తర్వాతే దేవా మొహంలో నవ్వు కనిపించింది. నా మనిషి అనుకున్నప్పుడు, మనసు నిండా ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే ఒక వ్యక్తి ఇంతలా ఆరాటపడతాడు. దేవా మనసులో నా మీద ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి నాన్న? దేవాకి నా మీద ప్రేమ ఉందని వారం రోజుల్లో నిరూపిస్తానన్నాను కదా నాన్న. దేవా మనసులో నేనున్నాను, నేనంటే చెప్పలేనంత ప్రేమ ఉంది. అది మీ కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం, మీరు కళ్ళారా చూసిన నిజం. ఇక నేను ఈ ఛాలెంజ్లో గెలిచినట్టే కదా నాన్న అని అంటూ ఉంటుంది. ఇక మిథునా మాటలకి హరివర్ధన్ రావు ఏం మాట్లాడకుండా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దేవ ఒంటరిగా కూర్చొని మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన మిథున అక్కడే కూర్చొని, నన్ను కాపాడడం కోసం నువ్వు ప్రాణాలను పణంగా పెట్టడం నేను కళ్ళారా చూశాను. నేను కనపడని ఈ రెండు రోజులు నువ్వు నరకం చూశావని అందరూ చెప్తే విన్నాను. ముక్కు ముఖం తెలియని వ్యక్తి కోసం ఎవ్వరూ ప్రాణాలని పణంగా పెట్టరు. కనపడడం లేదని నరకం చూడరు. మనసులో ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే, ప్రేమించిన వ్యక్తికి ఏమవుతుందోనని భయపడినప్పుడు మాత్రమే అంతలా ఆరాటపడతారు. నీ మనసులో నా మీద ప్రేమ ఉందని ఇంతకంటే సాక్ష్యం అక్కర్లేదు. నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మన పెళ్లి జరగడం యాదృచ్ఛికం కావచ్చు, కానీ మన మనసుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ ఏర్పడడం మాత్రం యాదృచ్ఛికమే కాదు. అన్నిటికంటే ముఖ్యంగా నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడం కోసమే ఆ పార్వతీ పరమేశ్వరులు ఈ రెండు రోజులు నన్ను నీకు కనపడకుండా చేశారని నాకు అర్థమైంది. అగ్ని సాక్షిగా వేద మంత్రాల సాక్షిగా మన పెళ్లి బంధం ముడిపడింది. ఇప్పుడు ఈ పంచభూతాల సాక్షిగా మన ప్రేమ బంధం బలపడుతుంది. నువ్వుంటే నా జతగా మనిద్దరం కలిసి సాగుదాం నిండు నూరేళ్లు సంతోషంగా అని చెప్పి తను దేవా దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుని I love you అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున అలా చెప్తూ ఉంటే దేవా ఏం మాట్లాడకుండా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున తనతో చెప్తూ ఉంటుంది, మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన మనం తిరిగి మట్టిలో కలిసే వరకు ఒకటిగా బ్రతుకుదాం దేవా అని అంటూ ఉంటుంది. ఇక దేవా ఏం మాట్లాడకపోయేసరికి, నీ మౌనం నాకు అర్థమవుతుంది, నీ మనసులోని ప్రేమ నాకు కనిపిస్తుంది, నువ్వు చెప్పలేక గొంతు దాటని మాటలు నా గుండెకు వినపడుతున్నాయి, నీ కళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నాయి I love you మిథున అని అనంటూ ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దేవ మిథున ఎలా కిడ్నాప్ అయింది అనే దాని గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున కిడ్నాప్ అయిన ప్లేస్లో మిథున ఫోటో ఎందుకుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన ఆదిత్య దేవాతో, మిథునని కనిపెట్టడానికి నువ్వు పడిన కష్టానికి, కనిపెట్టిన విధానానికి, నీ షార్ప్ బ్రెయిన్కి హ్యాట్స్ ఆఫ్ భయ్యా. క్షేమంగా మిథున తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఒకసారి తనని కలవచ్చా అని అంటుంటాడు. ఇక తను లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడే ఉన్న మిథునతో, నిన్ను కిడ్నాప్ చేసిన వాడిని అంత తేలిగ్గా వదిలిపెట్టను, వాడి చావుని కళ్ళారా చూస్తాను అని తనతో చెప్తూ ఉంటాడు. ఇక అంతలో తన వెనకే నిలబడి ఉన్న దేవ ఆదిత్య భుజంపై చేవేసి, నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను, మిథున్ని బాగా తెలిసిన వాడే కిడ్నాప్ చేశాడు, మిథున కిడ్నాప్ చేసి దాచిపెట్టిన ప్లేస్లో మిథున ఫోటో ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.